1948లో israel ఏర్పాటైనప్పుడు గుర్తించిన రెండవ ముస్లిం మెజార్టీ దేశం iran. అప్పట్లో israel iran మధ్య సంబంధాలు స్నేహపూర్వకంగా ఉండేవి. తర్వాత పరిస్థితి పూర్తిగా భిన్నంగా మారిపోయింది. రెండు దేశాలు బద్ధ శత్రువులుగా మారిపోయాయి. జూన్ 13న israel ఇరాన్పై దాడి చేసింది. టెహరాన్, నతాంజ్, ఇస్ఫహాన్ సహా అనేక సైనిక అణుస్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసింది. ప్రతీకారంగా iran కూడా israel నగరాలపై డ్రోన్లు, బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. ప్రస్తుత పరిస్థితి ఏంటంటే రెండు వైపుల నుంచి దాడులు కొనసాగుతున్నాయి. ట్రంప్ సీజ్ ఫైర్ అన్నాడు. ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చాను, యుద్ధం ఆగిపోయిందని క్రెడిట్స్ తన ఖాతాలో వేసుకున్నాడు. అమ్మయ్యా అని ప్రజలు ఊపిరి పీల్చుకునేలోపే మళ్లీ యుద్ధం మొదలైంది. అసలు ఒకప్పుడు స్నేహితులుగా ఉన్న israel iran మధ్య శత్రుత్వం ఎలా మొదలైంది? బద్ధ శత్రువులైన పాకిస్తాన్, ఇండియా ట్రంప్ మాట విని సీజ్ ఫైర్కు కట్టుబడి ఉంటే israel iran ఎందుకు లెక్క చేయడం లేదు? ఎస్, దీనిపైనే ఈరోజు మనం డీప్ డైవ్ చేయబోతున్నాం. This is Rafi, నమస్తే. జూన్ 13, 2025న israel ఇరాన్పై దాడులు ప్రారంభించడంతో ఈ 12 రోజుల యుద్ధం మొదలైంది. israel iran అణుస్థావరాలను లక్ష్యంగా చేసుకుంది. israel దాడులకు ప్రతిగా Iran ఆపరేషన్ బష్రత్ అల్ ఫాత్ పేరుతో ప్రతీకార దాడులు చేపట్టింది. ఇందులో టెల్ అవీవ్, జెరూసలేం వంటి israel నగరాలపై క్షిపణుల దాడులు జరిగాయి. దీనిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక పాత్ర పోషించారు. iran అణుస్థావరాలపై అమెరికా కూడా దాడులు చేసింది. దీంతో యుద్ధం మరింత తీవ్రతరమైంది. జూన్ 24, 2025న ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో iran israel మధ్య సంపూర్ణ కాల్పుల విరమణ సీజ్ ఫైర్ను ప్రకటించారు. ఈ ఒప్పందం 24 గంటల్లో దశల వారీగా అమల్లోకి వస్తుందని తెలిపారు ట్రంప్. iran మొదట కాల్పుల విరమణ, ఆ తర్వాత israel 12 గంటల తర్వాత కాల్పుల విరమణను అమలు చేస్తోంది. 24 గంటల తర్వాత ఈ 12 రోజుల యుద్ధం అధికారికంగా ముగిసినట్లు ప్రకటించబడుతోంది. ఇది డీల్. కాల్పుల విరమణ ప్రకటన తర్వాత israel ఇరాన్పై క్షిపణి దాడులు చేసినట్లు ఆరోపించింది. దీనికి ప్రతిగా israel ఒక రాడార్ స్థావరంపై దాడి చేసినట్లు తెలిపింది. అయితే iran ఈ ఆరోపణలను ఖండించడం విశేషం. ఈ యుద్ధం కారణంగా ఇరాన్లో 12,500 మంది హజ్ యాత్రికులు సౌదీ అరేబియాలోని మదీనాలో చిక్కుకున్నారు. ఎందుకంటే ఇరాన్కు విమానాలు రద్దయ్యాయి. భారతదేశం తన పౌరులను iran, israel నుంచి సురక్షితంగా వెనక్కు తీసుకొచ్చేందుకు ఆపరేషన్ సింధు చేపట్టింది. 3,170 మందిని రక్షించింది భారత్. ఈ యుద్ధం ముగిసిన తర్వాత చమురు ధరలు గణనీయంగా సుమారుగా 6% పడిపోయాయి. iran israel పంచాయతీ ఏంటి?
ఇప్పుడు అసలు స్టోరీలోకి వెళదాం. 1979 వరకు israel iran మధ్య సంబంధాలు చాలా స్నేహపూర్వకంగా ఉండేవి. ఆ టైంలో ఆయతొల్లా ఖమేనీ నేతృత్వంలోని ఇస్లామిక్ విప్లవానంతరం ఇరాన్లో అధికారం చేతులు మారింది. అయితే 1948లో israel ఏర్పాటుకు దారితీసిన పాలస్తీనా విభజన ప్రణాళికను iran వ్యతిరేకించింది. అయినప్పటికీ తుర్కియే తర్వాత ఇజ్రాయెల్ను దేశంగా గుర్తించిన రెండవ ముస్లిం మెజార్టీ దేశంగా iran నిలిచింది. ఆ సమయంలో iran పహ్లావి రాజవంశానికి చెందిన షాలా ఏలుబడిలో ఉంది. పశ్చిమాసియాలో అమెరికాకు కీలకమైన మిత్రదేశంగా ఉండేది. అందుకే పొరుగు అరబ్ దేశాల నుంచి అసంతృప్తిని ఎదుర్కొంటున్నప్పటికీ ఇరాన్తో స్నేహాన్ని కొనసాగించడానికి israel వ్యవస్థాపకులు మొదటి ప్రధానమంత్రి డేవిడ్ బెన్ గురియన్ ప్రయత్నించారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. 1979లో ఆయతుల్లా ఖమేనీ విప్లవం షాను పడగొట్టి ఇస్లామిక్ రిపబ్లిక్ ను స్థాపించింది. ఖమేనీ తనను తాను ప్రపంచంలో అణిచివేతకు గురైన వారిని రక్షించే వ్యక్తిగా తనను తాను అభివర్ణించుకున్నారు. అమెరికా దాని మిత్రదేశమైన israel సామ్రాజ్యవాదాన్ని తిరస్కరించడాన్ని తన సైద్ధాంతిక పునాదిగా చేసుకున్నారు. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఖమేనీ ప్రభుత్వం ఇజ్రాయెల్తో అన్ని సంబంధాలను తెంచుకుంది. israel పౌరుల పాస్పోర్ట్లను గుర్తించడం ఆపేసింది. టెహ్రాన్లోని israel రాయబార కార్యాలయాన్ని స్వాధీనం చేసుకుని పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్కు అప్పగించింది. ఆ సమయంలో ప్రత్యేక పాలస్తీనా దేశం కోసం ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటానికి నాయకత్వం కూడా వహించింది. ఇది ఇజ్రాయెల్కు మరింత కోపాన్ని తెప్పించింది. ఇద్దరి మధ్య శత్రుత్వం ఎలా పెరిగింది అంటే, ప్రభుత్వంలోని చాలామంది నాయకులు లెబనాన్ వంటి చోట పాలస్తీనియన్లతో కలిసి గెరిల్లా యుద్ధంలో పాల్గొన్నారు. వారికి పాలస్తీనియన్లపై తీవ్రమైన సానుభూతి ఉండేది. కొత్త iran తనను తాను ఇస్లామిక్ శక్తిగా చూపించుకోవాలని కోరుకుంది. అందుకే ఆ సమయంలో చాలా అరబ్ ముస్లిం దేశాలు వదిలిపెట్టిన పాలస్తీనా సమస్యను నెత్తినకెత్తుకుంది iran. ఆ విధంగా ఖమేనీ పాలస్తీనా సమస్యపై తన వాదనను వినిపించడం ప్రారంభించారు. ఆ తర్వాత తెహ్రాన్లో పాలస్తీనా మద్దతుదారుల భారీ ప్రదర్శనలు మొదలయ్యాయి. దీనికి ప్రభుత్వం పూర్తి మద్దతు ఇచ్చింది. 1990 వరకు ఇజ్రాయెల్తో ఇరాన్కు నిజమైన శత్రుత్వం మొదలు కాలేదు. ఎందుకంటే ఆ సమయంలో ఇజ్రాయెల్కు అతిపెద్ద ముప్పు సద్దాం హుస్సేన్ నేతృత్వంలోని ఇరాక్ మాత్రమే. అంతేకాకుండా ఆ సమయంలో iran కాంట్రా ఒప్పందాన్ని కుదిర్చిన మధ్యవర్తుల్లో israel ఒకటి. ఇది 1980 1988 మధ్య పొరుగున ఉన్న ఇరాక్తో యుద్ధం వస్తే ఉపయోగించడం కోసం ఇరాన్కు అమెరికా ఆయుధాలను సరఫరా చేసే రహస్య కార్యక్రమం. కానీ కాలక్రమేణా israel ఇరాన్ను తన ఉనికికి పెద్ద ముప్పుగా చూడటం ప్రారంభించింది. ఇక్కడే అసలు కథ మొదలైంది. మరో ప్రధాన ప్రాంతీయ శక్తి సౌదీ అరేబియాను కూడా iran ఎదుర్కోవాల్సి వచ్చింది. iran ప్రధానంగా పర్షియన్ షియాల ఆధిపత్యంలో ఉంది. అరబ్ ప్రపంచంలోనే అత్యధికంగా సున్నీ ముస్లింల దేశాలు ఉన్నాయి. తన ప్రత్యర్థి దేశాలు ఏదో ఒక రోజు దాడి చేయవచ్చని iran ప్రభుత్వం ముందుగానే గ్రహించింది. ఈ భయం కారణంగా అది ఒక వ్యూహాత్మక ప్రణాళికతో పనిచేయడం ప్రారంభించింది. ఆ తర్వాత ఇరాన్తో అనుబంధంగా ఉన్న సంస్థల నెట్వర్క్ ఏర్పడింది. ఈ సంస్థలు తమ తమ ప్రయోజనాలకు అనుగుణంగా సాయుధ చర్యను చేపట్టాయి. అమెరికా, యూరోపియన్ యూనియన్ ఉగ్రవాద సంస్థగా భావించే లెబనాన్ హిజ్బుల్లా వాటిలో అత్యంత ప్రముఖమైనది. Iran యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ గా చెప్పే నెట్వర్క్ అదే ఇప్పుడు లెబనాన్, సిరియా, ఇరాక్, యెమెన్ వరకు విస్తరించి ఉంది. israel ఖాళీగా కూర్చోలేదు. అది iran దాని మిత్ర రాజ్యాల సమూహాలపై దాడులు చేసింది. ఈ దాడులు తరచూ iran నిధులు, వనరులు అందించే సాయుధ సమూహాలున్న దేశాల్లో జరిగాయి. iran israel మధ్య జరిగిన ఈ సంఘర్షణను షాడో వార్ అని పిలుస్తారు. ఎందుకంటే రెండు దేశాలు చాలా సందర్భాలలో ఒకదానికొకటి లక్ష్యంగా చేసుకున్నాయి. కానీ ఆ విషయాన్ని అధికారికంగా అంగీకరించలేదు. iran అణు కార్యక్రమాన్ని ఆపడం, అది అణ్వాయుధ శక్తిగా మారకుండా నిరోధించడం israel ప్రాథమిక లక్ష్యం. తమ అణు కార్యక్రమం కేవలం పౌర ప్రయోజనాల కోసమేనన్న iran వాదనను israel అంగీకరించడం లేదు. ఈ శతాబ్దం మొదటి దశాబ్దంలో iran అణు కేంద్రాలకు తీవ్ర నష్టం కలిగించిన సక్స్నెట్ అనే కంప్యూటర్ వైరస్ను అమెరికా సహకారంతో israel అభివృద్ధి చేసిందని చెబుతారు. తమ అణు కార్యక్రమ అధిపతులు మరికొందరు సీనియర్ శాస్త్రవేత్తలపై దాడులు చేసింది israel నిఘా సంస్థేనని iran ఆరోపించింది. వీటిలో అత్యంత ముఖ్యమైన సంఘటన 2020లో మొహసిన్ ఫక్రిజాదే హత్య. అయితే ఈ హత్యలో తన ప్రమేయాన్ని israel ప్రభుత్వం తిరస్కరిస్తూ వస్తోంది. iran అణు కార్యక్రమానికి సంబంధించిన ప్రదేశాలను లక్ష్యంగా చేసుకుని దాడులు జరుగుతున్నాయని israel చెబుతోంది. ఇరాన్ను ఆపకపోతే అది చాలా తక్కువ సమయంలోనే అణువాయుధాలను తయారు చేయగలదు. ఇది ఒక సంవత్సరం, కొన్ని నెలలు లేదా అంతకు ముందే జరగవచ్చు. ఇది israel ఉనికికి తీవ్రమైన ప్రత్యక్ష ముప్పు అని నెతన్యాహు కూడా అన్నారు. ప్రస్తుతం రెండు దేశాలు ఒకదానిపై ఒకటి నిరంతరం దాడి చేసుకుంటున్నాయి. ఇదిలా ఉంటే israel కు వ్యతిరేకంగా ముస్లిం దేశాలన్నీ ఏకం కావాలని పాకిస్తాన్ కోరుకుంటుంది. పాకిస్తాన్ అణుబాంబు తయారు చేసినప్పటికీ పశ్చిమ దేశాలు అనేక ఇస్లామిక్ దేశాలలో తాము చెప్పినట్లు వినే ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకున్నాయి. అందులో ఇరాక్, లిబియా, సిరియాలు ఉన్నాయి. పాశ్చాత్య దేశాలను వ్యతిరేకించిన పాలకులు అధికారంలో లేరు. iran లో కూడా అదే జరిగే పరిస్థితి కనిపిస్తోంది. ఆఫ్ఘనిస్తాన్ పై అమెరికన్ సేనలు దాడి చేసినప్పుడు పాకిస్తాన్ కూడా వాషింగ్టన్ కు అండగా నిలిచింది. ఈ రెండు దేశాల మధ్య ఘర్షణల ప్రభావం ఇప్పుడు పశ్చిమాసియా అంతటా కనిపిస్తోంది. అనేక మంది ఇది ఇస్లాంకు వ్యతిరేకంగా జరుగుతున్న యుద్ధంగా అభివర్ణిస్తూ ఉన్నారు. సౌదీ అరేబియా, iran మధ్య శత్రుత్వం ఇంకా ముగియలేదు. సున్నీ షియా నుంచి సౌదీలో రాచరికం, iran లో ఇస్లామిక్ రివల్యూషన్ వరకు ఈ వైరం కొనసాగుతోంది. షియా మెజార్టీ ముస్లిం దేశం అజర్బైజాన్ అప్పటికీ మరో షియా మెజార్టీ దేశం iran తో దానికి విరోధం ఉంది. అలాగే అజర్బైజాన్ israel కు సన్నిహిత దేశం. ఇరాక్ పై అమెరికా దాడి చేసి సద్దాం హుస్సేన్ను ఉరితీసినప్పుడు అమెరికాకు iran వ్యతిరేకత వ్యక్తం చేయలేదు. iran లో ఇస్లామిక్ విప్లవం కొనసాగుతున్న సమయంలోనే israel ను ఒక దేశంగా గుర్తించడంతో పాటు దాంతో దౌత్య సంబంధాలు ఏర్పాటు చేసుకోవాలని ఈజిప్టు నిర్ణయించింది. 1994లో జోర్డాన్ కూడా israel ను గుర్తించింది. 2020లో UAE, Bahrain, Morocco, Sudan కూడా israel తో దౌత్య సంబంధాలు ఏర్పరచుకున్నాయి. గల్ఫ్లోని ముస్లిం దేశాలు అమెరికాకు వ్యూహాత్మక భాగస్వామి. వారు అమెరికాను విశ్వసిస్తారు కానీ iran ను కాదు. 1979 తర్వాత 2025 నాటికి iran స్థానం చాలా బలహీనపడిందని దీన్ని బట్టి స్పష్టంగా తెలుస్తోంది. అయినా కూడా ఈ ప్రాంతంలో ఇప్పటికీ iran బలమైన శక్తిగా ఉంది. సౌదీ అరేబియా ఇప్పటికి కూడా నేరుగా iran తో పోరాడలేకపోతుంది అంటే దాని శక్తి ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. 2003 మార్చిలో ఇరాక్పై అమెరికా దాడి చేసింది. ఈ దాడికి వ్యతిరేకంగా iran ఎలాంటి ప్రకటన చేయలేదు. సద్దాం హుస్సేన్ను iran దూరం పెట్టింది. ఆయన్ని అమెరికా ఉరితీసినప్పుడు కూడా iran నిరసన వ్యక్తం చేయలేదు. ఇరాక్లోని షియాలకు iran ఎప్పుడూ మద్దతు ఇస్తూ వస్తోంది. ప్రస్తుతం iran ఏకాకిగా మారిపోయింది. మరోవైపు పశ్చిమ దేశాల మద్దతుతో israel iran మీద దాడి చేసింది. israel గాజా మీద దాడి చేసింది. ఈ ప్రాంతంలో ప్రతి దేశాన్ని భయభ్రాంతులకు గురి చేస్తోంది. israel ఏం చేస్తుందో ఆ దేశానికైనా తెలుస్తోందా అనే వాదన కూడా వినిపిస్తోంది. ఓవరాల్ గా సీజ్ ఫైర్ ట్రంప్ ప్రకటించినప్పటికీ పూర్తి స్థాయిలో యుద్ధం ముగిసిపోలేదు అనే వాదన వినిపిస్తోంది. మొత్తం ఒక వారం iran israel ఎటువంటి దాడులకు తెగబడకుండా కంట్రోల్లో ఉంటే సీజ్ ఫైర్ అమలైనట్టు, ట్రంప్ మాట విన్నట్టు. అలా కాకుండా కవ్వింపు చర్యలు చేపట్టినా ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. దీనిపై ట్రంప్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఇది స్టోరీ. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.